శ్రీ శ్రీనివాసః కులదైవతం నః. శ్రీ శ్రీనివాసః పరదైవతం నః. శ్రీ శ్రీనివాసః పరమం ధనం నః. శ్రీ శ్రీనివాసః పరమాగతిర్నః. ప్రియ భగవద్బంధువులారా, స్వామి యొక్క ఎదురుచూపు సఫలమవుతోంది కాబోలు. నీకోసం నేనున్నా, నీకు నేను తినిపిస్తా, లాలిపాడతా, లాలపోస్తా, తండ్రి నా ఒడిలో నిదురపో అని ఆర్తి తీరా స్వామిని లాలించే ఓ విశ్వామిత్రుడు, ఓ వకుళమాలిక ఇన్నాళ్ళకి స్వామికి లభించబోతోంది కాబోలు. కన్న దేవకీదేవికి దక్కని భాగ్యం యశోదమ్మకి దక్కింది. అర్చన చేసే స్వాములకి లభించే పరమ సౌభాగ్యం శ్రీమాన్ వి నరసింహారెడ్డి గారికి దక్కింది. స్వామిని మనసారా అనుభవించి తనకుండే సర్వవిధ బాంధవ్యాన్ని భావించి స్వామికి ఎన్నెన్ని ఉపచారాలు, స్వామికి పలుకుల పువ్వులు చల్లి వారి హృదయ కేదారాల్లో స్వామికి మెత్తని ఆసనాన్ని పరచి ఆయన ఆర్తిని తీర్చారు. సంపదలను ఒసగే స్వామి శ్రీనివాసుడు. శ్రీమాన్ వి నరసింహారెడ్డి గారి కలంలోంచి జాలువారిన భక్తి రాగాలు శ్రీమాన్ గజల్ శ్రీనివాస్ గారి గళంలోంచి పురివిప్పి నాట్యమాడిన నెమలిల శ్రీమాన్ బాలుగారు, శ్రీమతి జానకి గార్ల గాత్ర సౌజన్యంతో భక్తుల హృదయ కేదారాల్లో ప్రేమ పంటలు పండించడానికి బయలుదేరుతున్నాయి. వాటిని అందుకొన్నవారు ధన్యులు. పాడుకొనే ప్రపన్నుల బ్రతుకు బంగారు పంట. శ్రీనివాస్ తన యొక్క దివ్య అనుగ్రహాన్ని ఈ భక్తుల ముంగిట పండించాలని, దీనిని పాడుకున్న వారందరికీ పరమానందం కరతలామలకం కావాలని ఆశిస్తూ అనేక మంగళాశాసనాలు చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.